జూన్ 1వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా థియేటర్లకు బంద్ పిలుపునిచ్చిన థియేటర్ల యాజమాన్యం ఒక్కసారిగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక హాట్ టాపిక్గా మారిందని అనుకోవాలి. ఈ నేపథ్యంలో డిప్యూటీ సీఎం హరిహర వీరమల్లు సినిమా రిలీజ్గా కావస్తుంది. ఈ టైంలో ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఆయన ఒక రకంగా ఆగ్రహానికి గురి చేశారని అనుకోవాలి. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఆయన ఒక కీలకమైన నిర్ణయం కూడా తీసుకున్నారు. అన్ని థియేటర్లలో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏ రేట్లో టికెట్లు అమ్ముతున్నారు, అదేవిధంగా లోపల పాప్కార్న్ కూడా థియేటర్ రేట్ల కంటే సినిమా రేట్ల కంటే పాప్కార్న్గా కానీ అక్కడ తినుబండారాల రేట్లు ఎక్కువ ఉన్నాయని అన్నట్లు వచ్చిన పలు ఫిర్యాదుల మేరకు ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే ఒక కమిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఆర్డీఓతో ఆర్డీఓ, ఎంఆర్ఓ, అలాగే ఫైర్ సేఫ్టీ, తదుపరి ఫుడ్ అధికారులతో కూడిన ఒక కమిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనం చూస్తున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడాను అన్ని థియేటర్లలో తనిఖీలు ఇప్పటికే మొదలు పెట్టడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో విశాఖలోని సినీ నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు సమావేశం అయ్యారు. ఇక్కడ మిరాజ్ థియేటర్ సమీపంలో ఫిలిం ఛాంబర్లో ఉన్న ఆయన నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లతో కలిపి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి నిర్మాతలైన స్రవంతి రవికిషోర్ ఇక్కడ మనం చూసుకుంటున్నాము థియేటర్ దగ్గర స్రవంతి రవికిషోర్, నటుడు నితిన్ తండ్రి సుధాకర్ రెడ్డి తదితరులు అందరూ కూడా ఏర్పాటుకి సమావేశానికి ఏర్పాటయ్యారు. ఎగ్జిబ్యూటర్, డిస్ట్రిబ్యూటర్లతో సమస్యలు నేడు కీలక కమిటీని ఏర్పాటు చేయనట్లు కూడా మనకి తెలుస్తుంది. 9 మందితో కూడిన ఎగ్జిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్ కమిటీను ఏర్పాటు చేయడంలో తెలుగు ఫిలిం ఛాంబర్స్ ప్రతినిధులు సమావేశం అయ్యారని అనుకోవాలి. దీనికి పెద్ద పెద్ద సినీ నిర్మాతలు శ్రీ ప్రసన్న, సి కళ్యాణ్, ప్రసన్న కుమార్, స్రవంతి రవికిషోర్, కీర్తి కృష్ణ, అశోక్ కుమార్ ఇద్దరు ఇప్పటికి సమావేశంలో ఏర్పాటు అయితే జరిగింది. అయితే ఎవరైతే వీళ్ళు ఉన్నారో సినిమా థియేటర్ల యాజమాన్యం అయితే స్టార్టింగ్ ఒక వారం వరకు ఎవరైతే డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారో వాళ్ళకి రెంట్ పే చేస్తామని అంటున్నారు. అయితే ఈ థియేటర్ ఇప్పుడు ఉన్న పరిస్థితులు బట్టి చూసుకున్నట్లయితే ఓటీటీ ప్రభావం సినీ ఇండస్ట్రీ మీద ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ వారం రోజుల వరకే ఈ సినిమాకి ఉన్న ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఈ తరుణంలో అధిక రేట్లను పెట్టడంలో జనాభా కూడా చూసే తక్కువ కనిపిస్తూ ఉంది. ఆ వచ్చిన కలెక్షన్స్ అన్ని కూడాను ఈ డిస్ట్రిబ్యూటర్లే తీసుకుంటున్నారు, మాకు ఎటువంటి లాభాలు చేకూరట్లేదు అని వాళ్ళు కూడా సినిమా థియేటర్ల యాజమాన్యం కూడా చెప్తా ఉన్నారు. అయితే ఇప్పటికే ఈ సమావేశం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో కీలకంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ఏంటనేది కూడా దాని మీద మనకి ఒక గంటలో, ఒక అరగంటలోనో గంటలోనో సమావేశం ఇప్పటికి మొదలై ఒక గంట సేపు కావస్తుంది. దాని మీద ఒక క్లారిటీ అయితే ప్రెస్ మీట్ అయితే ఏర్పాటు చేస్తామని అన్నట్టు చెప్తా ఉన్నారు. అయితే ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తారా లేదంటే అంటే పత్రికా ఒక ప్రెస్ నోట్ ఇస్తారా అనేది కూడా మనం చూసుకోవాలి. అయితే ప్రధానంగా వీళ్ళ డిమాండ్ అయితే ఏంటంటే మాకు 50% 50-50% రేషియోలో మీరు థియేటర్లకు అయితే మేము లీజుకి ఇస్తాం, కానీ డైరెక్ట్గా మీకు మొత్తం మేము రెంటల్ పర్పస్కి అయితే మేము ఇవ్వము అంటూ కూడా వాళ్ళు చెప్తున్న సందర్భాలు అయితే కూడా కనిపిస్తున్నట్లు మనకు తెలుస్తూ ఉంది. ఏదైనప్పటికీ ఒక గంటలో తుది నిర్ణయం ఏంటనేది ఈ 9 మంది కమిటీని అయితే ఏర్పాటు చేయాలనేసి ఒక రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్పింది. అదేవిధంగా నిర్మాత సి కళ్యాణ్ కూడా వచ్చి చెప్తున్నారు, థియేటర్లో రేట్లు పెంచే విధంలో అంటే కొత్త సినిమా రిలీజ్ అయితే రేట్లు పెంచే విషయంలో దాని మీద ఫిలిం ఛాంబర్స్ కంపల్సరీ రావాలి, ఫిలిం ఛాంబర్ ద్వారానే రావాలని అంటూ ఒక రకంగా మాకు ఆయన ఇచ్చిన గౌరవం అనేసి అంటూ కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. Cameraman Srinivas, Satish Naidu, Prime9 News, Visakhapatnam.